హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel. ఇది వచ్చేసి మార్నింగే అనమాట. మా ఇంట్లోకి అప్పుడప్పుడు ఎండ వచ్చినప్పుడు మా ఇంట్లోకి ఎండ కొడుతుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి మా సాల్వి పాప, అక్కడ మా తమ్ముడు పడుకుండు అనమాట. పడుకుంటే వాడిని లేపాలని ఎన్ని కుస్తీలు పడుతుందో చూడండి. వాడి వస్తువులన్నీ, వాడి బ్యాగ్ అది, వాడి బ్యాగ్ తీసుకొచ్చి ఆడేసింది, అట్లనే లేస్తాడని. అయితే పాటలు పెట్టమంటే పెట్టినా అనమాట. అలా పాటలు వస్తుంటే ఇలా డ్యాన్స్ చేస్తుంది, వాడిని లేపుతుంది. ఎటు చేసి ఆమె కళ్ళ ముందు ఎవరు నిద్రపోవద్దు. మెయిన్లీ ఇంకా 8, 8:30 అట్లా అయిందనుకో, వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళిండు అనుకో, ఇక ఖచ్చితంగా నిద్రపోవద్దు. ఇంకే మనిషి నిద్రపోవద్దు వాళ్ళ డాడీ స్నానానికి వెళ్తే. ఎందుకంటే వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళి వచ్చినాక ఇక దేవుణ్ణి మొక్కుకుంటాడు. అప్పుడు ఎవరు నిద్రపోయినా వాళ్ళ డాడీకి నచ్చదనమాట. అని ఈ పాప అసలు వాడినైతే ఆ రోజు కొంచెం లేటుగానే లేచింది. ఇంకా వాడిని లేపడానికి వాడి బ్యాగ్లో వస్తువులన్నీ బయటికి వేసింది. ఇక్కడ వచ్చేసి అక్కడ డ్రెస్ చేంజ్ చేసినాం అనమాట. మా పాప తడుపుకుంది, అటు ఇటు చేసి తడుపుకుంది. డ్రెస్ చేంజ్ చేస్తే వాళ్ళ డాడీ వెళ్తుండు కదా, అట్లా కుస్తీలు పట్టిద్ది వాళ్ళ డాడీతోటి. ఇంక ఇక్కడ అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ కోసం అని నేను నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ ఏం చేసిందంటే నేను మిస్టేక్, ఇక బియ్యం డబ్బా మూత తీసిన అనమాట. మరి నేను తీసి పెట్టడం మర్చిపోయినో తెలియదు, లేకపోతే మా సాల్వి పాప తీసుకుందో తెలియదు, కానీ మొత్తానికి బియ్యం తీసుకుంది. బియ్యం అన్నీ కింద పోసి, ఈమెకి కోళ్ళకి బియ్యం వేసే అలవాటు ఉంటుంది అనమాట. అని చూడు, అదే వరి పొలంలో వడ్లు జల్లినట్టు వరి జల్లుతున్నట్టు జల్లుతుందనమాట. అబ్బా, ఇక అప్పుడు మొదలైన నా కష్టాలు. ఆ రోజు నైట్ 9 వరకు కూడా పోలేదు. అసలే అల్లరి పిల్ల, అట్లాంటిది ఇంటి నిండా బియ్యం చేసింది, బెడ్రూమ్, హాలు, కిచెన్ అంతా చేసింది అనమాట. ఇక్కడ వచ్చి అటో ఇటో ఆమెని పడుకోబెట్టి ఇంక ఇక్కడ పని చేసుకుంటున్నా. చూడండి ఎన్ని బియ్యం చేస్తుందో. మాకైతే బాగానే రిస్క్ అనిపించింది ఆ రోజు. ఇక అటో ఇటు ఇంక అప్పుడు ఇంకేం వీడియో షూట్ చేయడానికి అంత అంటే ఇంట్రెస్ట్ లేక ఇక చేయలేదు. ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ ఇక పూరీ చేసుకున్నా. ఇక మధ్యాహ్నం అన్నం తిన్నాం కదా, ఇక ఏముందనేసి ఇక పూరి చేద్దానికని చేస్తున్నా. ఇన్ని ఇన్ని పూరీలు అయితే మేమేం చేయలేదండి, కొంచెం పిండి పక్కకు పెట్టేసినాం. కానీ ఇక కలిపి పెట్టుకుంటే అయిపోద్ది కదా, వాటర్ ఎక్కువ అయ్యేసరికి పిండి ఎక్కువ కలపాల్సి వచ్చింది. అయితే మొత్తానికైతే ఇక అట్లా చేసుకుంటూ వచ్చిన. కానీ మా పూరీలు అయితే భలే బొంగుతాయి. మీ కూడా ఎప్పుడే మీ ఇట్లనే బొంగుతాయా అన్నది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. మా సాల్వి పాప అల్లరి పిల్ల అంట కొంచెం కొంచెం మంది అంటుర్రు. అయితే నిజంగా అల్లరి పిల్ల అండి, కానీ యాక్టివ్గా ఉంటుంది. అదొకటి, ఫుడ్ ఇష్టం ఉంటుంది కానీ అల్లరి చేసినా కానీ అందంగా ఉంటుంది. చూసారా మీరు ఒకటి గమనించినట్టయితే మా సాల్వి పాపకి డేలో 4-5 డ్రెస్సెస్ అయిపోతాయి. ఇంకా నైట్ ఊడ్చి చల్లుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. అంతే. ఈ వీడియో నచ్చితే కనుక like, share, subscribe to my channel. కానీ ఎండ్ వరకు అయితే చూడండి. ఏదో ఒక కామెంట్ అయితే చేసేసేయండి మంచి మంచిగా.